నమస్తే ఫ్రెండ్స్, ఆయుర్వేద వైద్య మిత్రులకందరికీ నమస్కారం అండి. నా పేరు డీజీ రవికుమార్. ఇవి ఏరు పిడకలు అన్నమాట. చూడండి, అడవిలో చాలా వరకు ఏరిచ్చిన పిడకలు ఇలా ఉంటుంది. ఇవన్నీ ఏరు పిడకలు. అలాగే పుటాలు వేసుకునేదానికి స్థలం ఇక్కడ సరి చేసుకున్నాను. పుటాలు ఇక్కడ సీల్ చేసి కుండలు కావచ్చు లేదా ప్రమిదలు కావచ్చు, సీల్ చేసిన పుటాలు వేసుకోవడానికి ఇక్కడ. అలాగే దాంట్లో చిన్న సైజు మనకు జానకు జాన మూరకు మూర అంటారు కదండి, దానికి ఇది వచ్చి భూతైలం దింపడానికి మరియు గంధకము ఇలాంటి శుద్ధులు చేసుకోవడానికి ఇలా ఉంటాయి. మనకి ఎమర్జెన్సీ అయినప్పుడు ఈ ఒక మూతని ఇలా క్లోజ్ చేసి ఇక్కడ కూడా పుటం వేసుకోవచ్చు, ఎమర్జెన్సీ పెద్దది కావాలంటే. అలా వద్దంటే చూడండి, ఇది కింద పడి పడ్డది. ఇది ఒక డ్రమ్, మనకి కొట్లో దొరుకుతాయండి ఆయిల్ డ్రమ్స్. అర్థం అక్కడ ఉంది, అర్థం ఇక్కడ ఉంటుంది. ఈ ఆయిల్ డ్రమ్ముని భూతైలం దింపుకునేదానికి మనం ఎలా ఉపయోగించుకున్నామో చూడండి. ఇది వచ్చి మొత్తం ఇలా ఉంటుంది. ఇక్కడ మధ్యలో కట్ చేసుకోవాలి. మనకి కుండ ఎంత మాత్రం మూత ఉంటుందో మనం పెట్టబోయే ప్రమిదలు ఏటి కుండలు మనము తైలం దింపుకోవడానికి కావచ్చు, లేదా పాలలో గంధకాన్ని శుద్ధి చేసుకోవడం కావచ్చు, దానికి ఎంత కావాలో అంత ఈ హోలు మనం పెట్టేసి ఈ కుండ ఇక్కడ బోర్లు ఇచ్చామనుకోండి, కింద పైన గంధకమున్నా లేదా తైలం తీసే పదార్థాలున్నా పైన ఉంటాయి, కింద ఇలా మూతి కిందకు వస్తుంది, ఇక్కడ హోల్స్ ఉంటాయి. దీన్ని బోర్లు ఇచ్చేసి మొత్తం ఇక్కడంతా పిడకలు జోడిచ్చేస్తాం. కుండ బోర్లు ఇచ్చిన తర్వాత కుండ పైన మొత్తం పిడకలు వచ్చేస్తాయి ఈ ఆయిల్ డ్రమ్లో. తర్వాత మనము ఇక్కడ చూడండి, ఈ ఒక్క కింద మనకి చిన్న పాత్ర కావాలన్నా పెద్ద పాత్ర కావాలన్నా ఏది కావాలన్నా చూసుకొని, పెద్దది కావాలంటే రాయి అవతలు తీసేయాలా, చిన్నదిగా ఉందనుకోండి దానిపైన ఏం చేస్తామంటే ఇలాంటి పాత్ర తీసి ఇలా పెట్టేస్తాం. ఎక్కడ మనకి ఆయిల్ ఎక్కడ కారుతుందో అక్కడ మాత్రమే ఇలా పెట్టి వదిలేస్తాం. వదిలినప్పుడు మనము పైన పుటం వేసామనుకోండి, కొంతమంది అర్థం పర్థం అవుతుంది, పుటం సరిగా కాలేదబ్బా, ఆయిల్ దిగలేదు అంటారు. అప్పుడు ఈ ప్రమిదలో మనం కింద ఉంటుంది కదా, ఇక్కడ పెట్టాం కదండి, దాంట్లో ఆయిల్ వచ్చిందా లేదా అని చూసుకోవచ్చు. మనం తీసి ఇలా తీసి చూడొచ్చు. ఆయిల్ రాలేదనుకోండి, ఓహో పుటం చాలలేదు అని చెప్పి మళ్ళీ పిడకలు కావచ్చు, లేదా కొయ్యలు కావచ్చు, కట్లు కావచ్చు, ఏదో ఒకటి మీకు అనుకూలమైనది దానిపైన పరిచి మళ్ళీ ఎక్కువ పుటం వేయచ్చు. అప్పుడు మీకు పరిపూర్ణంగా పుటము ఆయిల్ దిగిందా లేదా అనేది క్లియర్ తెలుస్తుంది. ఎందుకంటే చాలామంది పుటాలు వేస్తారు. వర్షాకాలంలో పుటాలు పడ్డాయనుకోండి, కొంతమంది వర్షాకాలంలో పుటాలు వేస్తారు. వేసినప్పుడు ఆ గుంతలోకి ఆ నీళ్ళంతా వచ్చి చేరిపోయి ఉంటుంది, మొత్తం కింద కుండంతా కింద అంతా నానిపోయి ఉంటుంది. అలాగే సిటీలో ఉన్న వాళ్ళకి గుంతలు తవ్వడము అవన్నీ వేసుకోవడం చాలా కష్టం ఉంటుంది. వాళ్ళకి వాళ్ళకి అనుకూలం ఎలా ఉంటుందో అలాగా మనము కింద కొన్ని రాళ్ళు జోడించేసి ఈ డ్రమ్ ఎత్తి పైన పెట్టి కింద మనం ఇలా ఏర్పాటు చేసుకున్నాం అనుకోండి, మనకు పుటం ఎంత ఉన్నది, ఆయిల్ వచ్చిందా లేదా.